నమస్కారం. ఈరోజే శుక్రవారం అమావాస్య. శుక్రవారం అమావాస్య తిథి కలిసి వస్తే దానిని శుక్ర అమావాస్య అంటారు. రేపు శుక్రవారం రోజు అమావాస్య తిథితో కలిసి వచ్చింది కనుక దీనిని అతీత శక్తులు ఉన్నాయని పండితులు చెబుతున్నారు. ఈ అమావాస్య చాలా శక్తివంతమైనది, అతీత శక్తులు కలిగినది. శుక్రవారం అమావాస్య తిథి కలిసి వచ్చిన రోజున అంటే శ్రీ మహాలక్ష్మీదేవికి చాలా ఇష్టం. అయితే ఈ అమావాస్య రోజున ఎటువంటి పరిహారాలు చేసినా 100కి 100% ఫలితాలు వస్తాయని సిద్ధశాస్త్రం చెబుతుంది. ముఖ్యంగా ఎవరైతే అప్పుల బాధలతో సతమతమైపోతూ ఉన్నారో, లక్షల్లో, వేలల్లో, కోట్లల్లో అప్పులు చేసి అప్పులు తీర్చలేక తికమక పడిపోతూ ఉన్నారో వారు ఈ ఉప్పు పరిహారం చేసుకుంటే ఖచ్చితంగా ఆ అప్పుల బాధలు ఉంటే బయటపడతారు. అంతేకాదు, ఉప్పు పరిహారం వలన మీకుండే అన్ని రకాల ధన సమస్యలు తొలగిపోతాయి. అన్ని ద్వారాలు తెరుచుకుంటాయి. ధనమే మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. కొన్ని నిమిషాల్లోనే దరిద్రాలన్నీ కూడా పోతాయి. వద్దన్న ధనం దూసుకు వస్తుంది. అద్భుతమైన ఫలితాలను మీరు పొందుతారు. కనుక అందరూ ఈరోజు ఈ ఉప్పు పరిహారాన్ని మీరు చేసుకోండి. ఇలా చేయడం వలన సకల దరిద్రాలు పోతాయి. కొంతమంది ఎప్పుడు చూసినా బాధపడిపోతూ ఉంటారు, కష్టపడిపోతూ ఉంటారు, ఏదో ఒక ఇబ్బందితో సతమతమైపోతూ ఉంటారు. ధన సమస్యలతో, అప్పుల సమస్యలతో, ఆరోగ్య సమస్యలతో బాధపడిపోతూ ఉంటారు. ఒక సమస్య పోతే ఇంకో సమస్య వారికి వస్తూనే ఉంటుంది. ఇలా మేము ఎప్పుడు ఏదో ఒక సమస్యతో సతమతమైపోతూ ఉన్నాము అని బాధపడే వారందరూ కూడా ఈ అమావాస్య రోజు ఉప్పుతో ఈ పరిహారాన్ని మీరు చేసుకోండి. అలా చేసుకోవడం వల్ల సకల ఐశ్వర్యాలు మీకు సిద్ధిస్తాయి. మీకున్న కష్టాలు, బాధలు, సమస్యలు అన్నీ పోతాయి. మీ సుడిగా తిరగబోతుంది. మీ జీవితంలో ఉండే అన్ని రకాల సమస్యలు పోతాయి. సకల దేవతల అనుగ్రహం మీకు కలుగుతుంది. మంచి శుభ ఫలితాలు కలుగుతాయి. మీ జీవితాన్ని మార్చుకోగలుగుతారు. మరి ఇంతకీ ఈ అమావాస్య రోజున ఉప్పుతో ఏం చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే కామెంట్ బాక్స్లో ఓం లక్ష్మీదేవియే నమః అని తప్పకుండా కామెంట్ చేయండి. ఈ అమావాస్య అంటేనే ఇది ఒక చాలా పవర్ఫుల్ డే అనే విషయం ఇప్పటికే చాలామందికి తెలియదు. పవర్ఫుల్ డే అనగానే అందరూ భయపడిపోతూ ఉంటారు. కానీ అమావాస్య అంటే భయపడాల్సిన అవసరం లేదు. అమావాస్య తిథి అనేది శుక్రవారంతో కలిసి వస్తే అది మరింత శక్తివంతమైనదిగా మారుతుందని శాస్త్రాలు చెబుతున్నాయి. శుక్రవారం రోజు అమావాస్య తిథి కలిసి వస్తే దానిని శుక్ర అమావాస్య అంటారు. అంతేకాదు, ఇలా శుక్రవారం రోజు అమావాస్య కలిసి వస్తే ఆ రోజు అమావాస్య వారికి కూడా చాలా ఇష్టం.
అమ్మవారికి కూడా ఇష్టం ఈరోజు. మరి పరిహారాలు చేసుకోవడానికి కూడా చాలా మంచి రోజు. మంగళవారం అష్టమి కలిసి వచ్చిన రోజు, సోమవారం అమావాస్య కలిసి వచ్చిన రోజు, శనివారం త్రయోదశి కలిసి వచ్చిన రోజు, శనివారం అమావాస్య కలిసి వచ్చిన రోజు, ఆదివారం అమావాస్య కలిసి వచ్చిన రోజు, ఇలా కొన్ని కొన్ని రోజుల్లో కొన్ని కొన్ని తిథుల్లో కలిసి రావడాన్ని మనం శుభంగా భావిస్తారు, మనలో పరిగణిస్తారు. అలాంటి వాటిల్లో ఈ శుక్రవారం అమావాస్య కలిసి వచ్చిన రోజున కూడా ఒకటి. ఇలాంటి రోజు కోసం అమ్మవారి భక్తులు వేచి చూస్తూ ఉంటారు. ఇలా శుక్రవారం అమావాస్య కలిసి వచ్చిన రోజున లక్ష్మీదేవిని పూజిస్తే ఎలాంటి ధనపరమైన సమస్యలు ఉన్నా తొలగిపోతాయి. పూజ అంటే పెద్ద పెద్ద పూజలు చేయవలసిన పని లేదు. చక్కగా మీకు తోచిన విధంగా సింపుల్గా పూజ చేసుకుంటే చాలు. పూజ చేశాక దానిమ్మ పండు గింజలు నివేదన చేయండి. ఈరోజు మీరు చేసే లక్ష్మీ అమ్మవారి పూజ కన్నా పెట్టే నైవేద్యం చాలా ఇంపార్టెంట్. దానిమ్మ పండుని ఈరోజుకు అంత ప్రత్యేకత ఉంది. దానిమ్మ పండ్లు అంటే అమ్మవారికి చాలా చాలా ఇష్టం. ఎందుకంటే దానిమ్మ పండ్లు ఎర్రగా చాలా అట్రాక్టివ్గా ఉంటాయి. దానిమ్మ పండును పువ్వులాగా కూడా కోస్తారు. దానిమ్మ పండు తొక్క తీయగానే గింజలన్నీ కూడా చక్కగా అందంగా కనిపిస్తాయి. దానిమ్మ పండులో లక్ష్మీదేవి ఉంటుంది. అందుకే అమావాస్య శుక్రవారం కలిసి వచ్చిన రోజున లక్ష్మీదేవికి తోచిన విధంగా పోషించి దానిమ్మ పండ్లను నివేదన చేయండి. ఆ తర్వాత దానిమ్మ పండు గింజలను ఇంట్లో వారందరూ కూడా ప్రసాదంగా స్వీకరించి తినండి. ఈ ఒక్కరోజు ఇలా చేస్తే చాలు. ఈరోజు మీకున్న ధన సమస్యలు తొలగిపోతాయి. అంతేకాదు మీ సమస్యల నుండి మీరు బయటపడగలుగుతారు. అలాంటి మార్గం మీకు ఖచ్చితంగా ఈ రోజున ఇలా చేయడం ద్వారా తెలుస్తుంది. శుక్రవారం అమావాస్య తిథి కలిసి రావడం చాలా అరుదు. ఇలాంటి యోగం మళ్ళీ రాదు. అమావాస్య చాలా శక్తివంతమైనది. అమావాస్య దీనికి అతీత శక్తులు ఉంటాయి. ఈ అమావాస్య రోజు ఉప్పు పరిహారం చేస్తే తప్పకుండా ఫలితాలు వస్తాయి. ఉప్పు లక్ష్మీదేవి స్వరూపం. ఉప్పు సముద్రం నుండి పుడుతుంది. సముద్రం లక్ష్మీదేవి పుట్టినిల్లు కావున పుట్టింటి నుంచి వచ్చే ఉప్పు లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. ఈ ఉప్పు పరిహారం చేస్తే మీకు చాలా మంచి జరుగుతుంది, మేలు చేకూరుతుంది. ఇది చాలా చిన్న పరిహారం కానీ ఫలితం మాత్రం చాలా పెద్దగా అద్భుతంగా ఉండబోతుంది. ఇలాంటి చాలా అద్భుతమైన ఫలితాలు కూడా ఇస్తుంది. కుదిరితే చక్కగా ఈరోజే అమావాస్య రోజు ఒక గల్లుప్పు ప్యాకెట్ను మీరు కొని తెచ్చుకోండి. తెచ్చుకోవడం వల్ల ఉప్పు వెనుక ఐశ్వర్యం కూడా వస్తుంది. అంటే లక్ష్మీదేవి మీ ఇంటికి వస్తుంది. ఇక మీ ఇంట్లో ఉన్న దరిద్రం అంతా పోతుంది. అమావాస్య రోజు ఒక చిన్న ఉప్పు ప్యాకెట్ని అయినా సరే కొని తెచ్చుకుంటే మంచి జరుగుతుందని శాస్త్రాలు చెబుతున్నాయి. కనుక ఈరోజు ఒక గల్లుప్పు ప్యాకెట్ని కొని ఇంటికి తెచ్చుకోండి. అలా తెచ్చుకున్న ఉప్పుతో ఈ చిన్న పరిహారం చేసుకోండి. లేదు అనుకునేవారు ఇలా చేయండి.
మా దగ్గర ఆల్రెడీ ఉప్పు ఉంది అనుకునేవారు ఆ ఉప్పుతో అయినా సరే ఈ పరిహారాన్ని మీరు చేసుకోవచ్చు. కొత్త ఉప్పు తెచ్చుకొని ఆ ఉప్పుతో పరిహారం చేసిన లేదా ఇంట్లో ఉన్న ఉప్పుతో పరిహారం చేసిన 100% ఫలితాలు అనేవి వస్తాయి. చాలామంది బాగా అప్పుల బాధలతో, డబ్బు సమస్యలతో దిగులు చెందుతూ ఉన్నారు. అయితే ధనం చేతిలో నిలవట్లేదు అనుకునే వారికి, వచ్చిన ధనం ఖర్చు అయిపోతుందని బాధపడే వారికి, అప్పులు తీర్చలేకపోతున్నాము, అప్పుల వల్ల గొడవలు చేస్తున్నారని బాధపడే వారికి ఉప్పు పరిహారం బ్రహ్మాస్త్రం లాగా పనిచేస్తుంది. ఎందుకంటే ఉప్పు అప్పుడు అప్పుల బాధలను తీరుస్తుంది, ధన సమస్యలకు తీరుస్తుంది. ఉప్పు నెగిటివ్ ఎనర్జీని లాగేసుకుంటుంది, పాజిటివ్ ఎనర్జీని అట్రాక్ట్ చేస్తుంది. మానవ జీవితంలో నకారాత్మక శక్తులను తీసివేస్తుంది, దుష్ట శక్తులను తీసివేస్తుంది. దుష్ట శక్తులు దరిద్రాపుల్లో కూడా రాకుండా ఉండడానికి ఉప్పు పరిహారం ఉపయోగపడుతుంది. ఈ పరిహారాన్ని అమావాస్య రోజు రాత్రి సమయంలో అంటే 7 గంటల నుండి 12 గంటల మధ్యలో చేసుకోవాలి. అప్పుడు చేస్తే ఖచ్చితంగా 100కి 100% ఫలితం వస్తుంది. అలాగే ఈ అమావాస్య రోజు కాలికి నల్లదారం కట్టుకోవాలని ఎదురు చూసేవారు ఏ రోజు కూడా కాలికి నల్లదారం కడితే మంచి ఫలితాలు వస్తాయి. ఈ అమావాస్య రోజు చక్కగా ఎడమ కాలికి నల్లదారం కట్టుకోండి. అంతేకాదు, కట్టిన నల్ల దారాన్ని మీరు మార్చాలి అనుకునేవారు కూడా ఈరోజు మార్చుకోవచ్చును. అంటే కాలికి నల్లదారం కట్టిన 6 నెలల తర్వాత దాని ఎనర్జీ పోతుంది, అంటే దిష్టి తగలకుండా ఆపే శక్తి పోతుంది. అప్పుడు ఈ నల్లదారాన్ని తీసేసి ఏదైనా చెట్టు మీద పడేసి ఇంకొక నల్లదారాన్ని కట్టుకోవాలి. అయినా సరే కాలికి నల్లతాడు కట్టుకునే ముందు ఇష్ట దైవాన్ని మనసులో తలుచుకొని సమస్యలు ఉన్నవారు, అప్పుల సమస్యలు ఉన్నవారు, ఆరోగ్య సమస్యలు ఉన్నవారు, ధనం కలిసి రావాలని కోరుకునేవారు, ఇలా ఏ సమస్య ఉన్నవారైనా సరే ఉప్పుతో ఈ అమావాస్య రోజున ఒక పరిహారం చేసుకుంటే 1,00,000 రూపాయలు కాదు కోట్లు వస్తాయి. కూటికి లేనివాడు కూడా కోటీశ్వరుడుగా మారుతాడని పరిహార శాస్త్రం చెబుతుంది. ఇలా చేయడం వలన అంతా కలిసి వస్తుంది, దేనికి ఎలాంటి లోటు రాదు. కనుక తప్పనిసరిగా అందరూ కూడా ఈ ఉప్పు పరిహారాన్ని చేసుకుని మంచి ఫలితాలను పొందండి. అసలు ఏం చేయాలంటే ఈ అమావాస్య రోజు రాత్రి 7 గంటల నుండి 12 గంటల మధ్యలో ఒక చిన్న బౌల్ని తీసుకొని, అంటే 2 గుప్పెల్లో ఉప్పు పట్టే అంత బౌల్ని తీసుకుంటే సరిపోతుంది. దానిని తీసుకొని కుడి చేతిలో 2 గుప్పెళ్ళ ఉప్పును వేయండి. తర్వాత 7 యాలకులను తీసుకొని, యాలకులను కూడా ఉప్పు లాగా చాలా శక్తిని కలిగి ఉంటాయి. ఆ యాలక్కాయలను నుండి వచ్చే వాసన పాజిటివ్ ఎనర్జీని ఆకర్షిస్తుంది, ఐశ్వర్యాన్ని ఆకర్షిస్తుంది, దరిద్రాన్ని పోగొడుతుంది, మన కష్టాలను పోగొడుతుంది. అందుకే యాలకులు అనేక పరిహారాల్లో వాడుతూ ఉంటారు, ప్రాధాన్యత ఉంది. యాలకులు అంటే లక్ష్మీదేవి కూడా ఎంతో ఇష్టం కనుక 7 యాలకులు తీసుకొని ఉప్పు మీద గుండ్రంగా పెట్టండి. ఆ తర్వాత ఒక రూపాయి బిళ్ళను తీసుకొని వీటి మధ్యలో పెట్టండి. రూపాయి బిళ్ళ అంటే ధనంతో పరిహారం చేస్తే ధనం ఖచ్చితంగా అట్రాక్ట్ అవుతుంది. రూపాయి అనే చులకనగా అస్సలు చూడకూడదు. రూపాయి రూపాయి కూడా పెడితేనే వేలు, లక్షలు, కోట్లు వస్తాయి కదా. బిళ్ళ అంటే లక్ష్మీదేవి స్వరూపం కనుక మధ్యలో రూపాయి బిళ్ళను పెట్టండి. ఆ తర్వాత ఈ ఉప్పును ఆ తర్వాత ఈ ఉప్పును ఒక్కసారి ఇల్లంతా కూడా తిప్పండి. అంటే మీ చేతితో తిప్పి బాత్రూమ్ తప్ప మిగిలిన అన్ని గదుల్లో కూడా తిప్పండి. ఆఖరిలో ఈ బౌల్ వెళ్ళి పూజ గదిలో దేవుని ఫోటో ముందు పెట్టి రూపాయి బిళ్ళ పైన 2 లవంగాలు పెట్టండి. ఎందుకంటే లవంగాలకు ధనాన్ని ఆకర్షించే శక్తి ఉంటుంది. సమస్యలను, అప్పులను, బాధలు తీర్చేసే శక్తి ఉంటుంది కనుక 2 లవంగాలను కూడా రూపాయి బిళ్ళ మీద పెట్టండి. తర్వాత లవంగాల మీద కొంచెం కర్పూరం పొడిని చల్లి అగ్గిపుల్లతో వెలిగించండి. అలా ఆ లవంగాలు కాలిపోయే సమయంలో దేవుడితో మీ కోరికలను చెప్పుకోండి. దేవుడా, మాకు అన్ని కష్టాల నుండి బయటపడి ఆనందంగా అప్పుల బాధలు లేకుండా, ధన సమస్యలు లేకుండా, ఆరోగ్య సమస్యలు లేకుండా జీవించేలాగా చూడు దేవుడా అని మనసు నిండా చెప్పుకోండి. బాగా వివరంగా మీ కోరికను దేవునికి చెప్పుకోండి. ఇక మీరు వెళ్ళి మీ పనులు చూసుకోండి. ఇలా ఈ ఉప్పు పరిహారం చేస్తే ఖచ్చితంగా మీ ఇంట్లో ధనాన్ని లాగేస్తుంది. అలాగే ఉప్పుకు అంతటి శక్తి ఉంది. ఉప్పు నెగిటివ్ ఎనర్జీని లాగేసుకుంటుంది మనందరికీ చెప్తూ ఉన్నారు. సాధారణంగా అందరి ఇళ్లలో ఉప్పు ఉండడం సహజం. ఉప్పు ఎక్కువైతే ముప్పు అని అంటారు. కానీ ఉప్పు వల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయి. ఉప్పుతో మన ఇంట్లో నెగిటివ్ ఎనర్జీని సైతం తరిమి కొట్టవచ్చు. భూమండలంలో ఉండే సముద్రాలన్నీ ఉప్పు నీటి సమూహాలే. అలా సముద్రాల నుండి వచ్చే ఉప్పునే మనం రుచికి మాత్రమే వాడుతూ ఉంటాం. ఇలా చేయడం వల్ల స్థిరంగా లక్ష్మీదేవి ఇంట్లోనే ఉండడం వల్ల మనకు ఎప్పుడు ధనానికి ఎలాంటి లోటు రాకుండా ఉంటుంది. ఇక లక్ష్మీదేవి సముద్రంతో అవినాభావ సంబంధం ఉంది. లక్ష్మీ అమ్మవారు సముద్రం నుండి ఉద్భవించడమే దీనికి కారణం. అంతేకాదు, సముద్రంలో లభించే అన్నిటిపైన అమ్మవారి అనుగ్రహం ఉంటుంది. ఇక దేవుడి దగ్గర పెట్టిన ఆ ఉప్పు బౌల్ను 48 గంటల తర్వాత తీసేసి ఆ బౌల్లోని ఉప్పును మీరు యాలకులను, రూపాయి బిళ్ళను ఒక కవర్లో వేసి కవర్లో కట్టేసి ఏదైనా ఒక పెద్ద చెట్టు మొదట్లో పడేయండి. ఇలా ఈ ఉప్పు పరిహారాన్ని చేస్తే ఖచ్చితంగా మీకున్న సమస్యల నుండి మీరు బయటపడగలుగుతారు. అప్పుల బాధలు, ఆరోగ్యం బాగుంటుంది, ఐశ్వర్యం కూడా వస్తుంది. భగవంతుని అనుగ్రహం మీకు అంతా మంచి జరుగుతుంది. కనుక అందరూ కూడా ఈ అమావాస్య రోజు ఉప్పుతో ఇచ్చిన పరిహారాన్ని చేసి శుభ ఫలితాలను పొందండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేసుకొని గంట సింబల్ నొక్కి ఆన్లో పెట్టుకోండి. మేము పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా మీకే త్వరగా చేరుతుంది. ఈ వీడియో ఇంతవరకు చూసిన వారందరికీ కూడా ధన్యవాదములు.